ఇప్పుడు ఈ నిమిషానికి కూడా గోదావరిలో 10,000 పై క్యూసెక్ల పైన నీళ్ళు పోతున్నాయి. ఇప్పుడు కూడా నీళ్లు ఉన్నాయి ఆడ. కన్నెపల్లి పంప్ హౌస్ ఇట్లా ఒక బటన్ నొక్కితే నీళ్ళు ఇక్కడికి వస్తాయి. కానీ ప్రభుత్వం దుర్మార్గంగా రైతుల్ని నమ్మించి, వంచించి, మోసం చేసి వాళ్ళ స్వార్థం కొరకు కేవలం వాళ్ళ ఇసుక దొంగతనంగా అమ్ముకొని వందల కోట్లు సంపాదించుకోవడం కొరకు వందలాది వేలాది మంది రైతుల ఉసురు తీస్తుంది ప్రభుత్వము. కాళేశ్వరం తీసుకుపోయి చూపిస్తాను నేను ఇవాళ కూడా. ఆడ నీళ్ళు వస్తున్నమాట వాస్తవం. పంపు బటన్ నొక్కితే పంపు ఆన్ అయి వీడికి నీళ్ళు రావడం అనేది కూడా వాస్తవం. అది చేసి చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పిన నేను. BRS పార్టీగా మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ మా చేతికి ఇచ్చిన 3 రోజులలో నేను ఈ పెన్పహాడ్ మండలాన్ని నీళ్ళు తీసుకొస్తా. నేను ఛాలెంజ్ చేస్తున్నా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ముఖ్యమంత్రిని నేను ఛాలెంజ్ చేస్తున్నా. నీళ్లు లేక కాదు, సిస్టమ్స్ లేక కాదు, వరుసగా 5 సంవత్సరాలు నీళ్ళు ఇచ్చినాం ఇక్కడ. ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన డబ్బుల దాహం కొరకు, వాళ్ళ ఇసుక అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవడం కొరకు కేవలం కాళేశ్వరం లేదు అని చెప్పి, కాళేశ్వరం కూలిపోయిందని చెప్పి కేసీఆర్ను బదనాం చేయడం కొరకు ఈ రకంగా రైతుల ప్రాణాలు తీస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది.
ప్రభుత్వం వెంటనే నీళ్ళు రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే, ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన.